చూసారు కదండి, ఇది యమ్మీ యమ్మీ మామిడికాయ పప్పు. యాక్చువల్గా చేస్తున్నప్పుడే తీద్దాం అనుకున్నానండి, ఆల్రెడీ తినేయడాలు కూడా అయిపోయాయి, కొంచెం పప్పే మిగిలింది. అందరూ సో యమ్మీ యమ్మీ అని చెప్పి తిన్నారు. సో అందుకని ఎలా చేయాలో మీకు చెప్దామని చెప్పి చేశానండి వీడియో. ఏం లేదండి, మనము సింపుల్ అండి. మనకి పప్పు కొంచెం కందిపప్పు ఉంటుంది కదా, కందిపప్పు అండి. కందిపప్పులోనే మామిడికాయ చక్క పీల్ చేసుకుని మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే అందులో టూ చిల్లీస్ కూడా వేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలండి. ఇదే కందిపప్పు ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని మనము కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ పెట్టేసుకుని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి కందిపప్పు ఉడికే వరకును. తర్వాత తీసేసి మనం ఇలా మెదిపేసుకోవాలండి కందిపప్పు అంతా చిరిగే వరకును. ఈ లోపల పక్కన తవా పెట్టుకుని తవాలో మనము ఆయిల్ వేసుకోవాలండి. యాక్చువల్గా మామిడికాయ పప్పుకు పీనట్ ఆయిల్ అయితే బాగుంటుంది, లేదంటే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా మీరు ఇచ్చేసుకునే రెగ్యులర్ ఆయిల్ ఏదంటే అది వేసుకోవచ్చు. నేనైతే ప్రిఫరబుల్ మనం నేను పీనట్ ఆయిల్కి ఇస్తానండి. కొంచెం పీనట్ ఆయిల్ పెట్టుకుని అందులో మనము మెంతులు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. పోపు వేగుతూ ఉంటుంది, అందులో మనం ఇంగు కూడా వేసుకోవాలి. ఆ తడక యాడ్ చేసుకున్న వెంటనే తీసుకొచ్చి పప్పులో వేసుకోవాలండి. వేసుకుని మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా పోపు వాసన అంతా పప్పుకు పట్టే వరకు ఉంచేసి మనం తీసేయాలండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అసలు తిన్నారంటే వదలరు. మనము టూ త్రీ వెరైటీస్ మనము మామిడికాయ పప్పు చేసుకోవచ్చండి. ఎలాగో చెప్తాను. ఇవాళ చేశాను కనుక నేను వీడియో చేయడం మర్చిపోయాను, అందుకని ఇలాగ పప్పు చేశాక నేను పెడుతున్నాను. తప్పకుండా ఈసారి పప్పు కూడా నేను ఇంకో వెరైటీ కూడా చక్కగా నీట్గా చేసి పెడతాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. మర్చిపోకుండా లైక్ చేయండి. తిన్నారంటే వదలండి, అంత బాగుంటుంది పప్పు. Thank you. చూసారు కదండి, గిన్నెడు పప్పు ఖాళీ అయిపోయింది, కొంచెమే మిగిలింది ఇంకా. <laughs> Thank you. Like చేయడం మాత్రం మర్చిపోద్దు.